భారతదేశం మొత్తం మూడంగా దిగ్రాంతికి గురైంది గొప్ప ఆర్థికవేత్త నీతి నిజాయితీ కలిగిన ప్రధానమంత్రిని ఈ భారతదేశం కోల్పోయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారికి వారి పట్ల నిజమైన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది దేశం మొత్తం అందులో భాగంగానే మేము కూడా షాద్ నగర్లో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మన్మోహన్ సింగ్ అభిమానులంతా కూడా ఇక్కడికి వచ్చేసి వారికి వారి మరణం ఈ దేశానికి తీరని లోటు కాబట్టి మేమందరం కలిసి కూడా నివాళులు అర్పించడం జరిగింది వారు భారత ప్రధానమంత్రిగా నీతి నిజాయితీగా ఈ భారతదేశాన్ని దశ దిశ మార్చిన గొప్ప ఆర్థికవేత్త కొత్త ఆర్థిక సరళీకృత విధానాలను తెచ్చి దేశంలో ప్రపంచ దేశంలో ఒక అగ్రగామి ఐదవ దేశంగా నిలిపించిన ఘనత అన్ని పార్టీలు కూడా ఒప్పుకుంటాయి వాళ్ళ మోదీ గారు కూడా ఒప్పుకుంటారు వారు నిజమైన ఆర్థికవేత్త వారి వల్లనే దేశంలో ఎన్నో మార్పులు వచ్చినాయి సరళీకృత సంస్కరణలు తేవడం వల్ల వారి యొక్క జీవితం మొట్టమొదటిగా పంజాబ్లో జన్మించి వారి విద్యాభ్యాసం అంతా పంజాబ్లో చేసుకుని తర్వాత వారి ఉన్నత చదువులు అన్ని కూడా ఇవాళ విదేశాలలో చదివి కేంబ్రిడ్జ్ లాంటి యూనివర్సిటీలో పెద్ద పెద్ద యూనివర్సిటీలో ఒక ఆర్థికవేత్తలో దిట్ట ఆయనను మించిన నాయకుడు లేడు వాళ్ళ భారతదేశంలో అంత మంచి ఆర్థికవేత్త కాబట్టి ఆయన ఈ దేశానికి ఎన్నో సేవలు అందించడం జరుగుతుంది వల్ల ఆర్బిఐ గవర్నర్ కూడా ఉండి కూడా ఈ భారతదేశానికి ఏం అవసరం ఉందో అదే చూపించుడు దశా దిశ చూపించడం గొప్ప సౌమ్యుడు ముదు స్వభావి మౌనంగా ఒక రాజకీయ రాజకీయ నాయకుడిలాగా కనబడైన ఎప్పుడైనా ప్రధానమంత్రి అయినప్పుడు కూడా ఒక రాజదీ రాజనీతిజ్ఞు అంటే ఏదవసరమో ఈ దేశానికి అదే మాట్లాడేవాడు ప్రజలకు ఏది అవసరం ఉంటే అదే మాట్లాడు పార్టీలలో కూడా ఇంకా పెద్ద ప్రభావితం చేసేవాడు కాదు ఈ దేశం బాగుండాలి దేశం ముందు తీసుకుపోవాలని ఎల్ల వేళల కలలు కన్నా పెద్ద నవ నవభారత నిర్మాతను అతన్ని ఇలా ఆర్థికంగా కూడా మనం అందరం ఈ స్థాయిలో ఉన్నామంటే కూడా ఆయన చూపించిన మార్గం ఈ దే ఈ కానీ ఈ దేశానికి కానీ గొప్ప నాయకుని కోల్పోయింది కాబట్టి మేమందరం కూడా వారికి వారి కుటుంబానికి నిజంగా భగవంతుడు అన్ని విధాల ఆయుర ఆరోగ్యాలు వారికి ఉండాలి వీరి ఆత్మ నిజంగా కూడా భగవంతుడు ఆత్మకు శాంతి చేకూర్చాలని కూడా మేము ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను కార్యకర్తను ప్రార్థిస్తున్నాము ఆ భగవంతుడు కూడా మరి ఇటువంటి లాల్బాద్రి స్థాయిని మరిపించిన గొప్ప నీతిని కలిగిన వ్యక్తిని కోల్పోవడం భారతదేశం అంతా దిగ్బంతులు